ఒక గ్రామంలో ఒక దొంగోడు ఉన్నాడండి. ఆ దొంగోడు పేరేంటో తెలుసా? సోమశేఖరుడు. పేరు పెద్ద గొప్ప పేరు, కానీ వాడు బుద్ధి దొంగ బుద్ధి. అయ్యేటప్పటికి దొంగతనాలు చేశాడు చేశాడు చాలా వయసు వచ్చింది. వయసు వచ్చిన తర్వాత నాయనా పట్టుబడతానేమో నేను ఇప్పుడు చేయకూడదు అని వాడికి ఒక కూతురు ఉన్నదండి. సరే ఏం చేద్దాం, ఏమన్నా కొత్త దొంగోడు కోసం వెతుకుతుండు. మళ్ళీ నమ్మకం కావాలిగా, వాడు తెలివిగా ఉండాలి, నమ్మకం కావాలి. అందుకని కొత్త వాడి కోసం అంటే హెల్ప్ కోసం ఎదుగుతున్నాడు. వీడికి ఎవ్వరు దొరకల. అయితే వాళ్ళ ఇంటి ముందు ఒకరోజు దొమ్మరోళ్ళు ఇవన్నీ విన్యాసాలు చేస్తున్నారండి. ఆ గడల మీద ఎక్కడం, గడ ఇది నడవటం అవన్నీ చేస్తున్నాడు. గడ తీసుకొని జంప్ జంపు చేయటం. అందులో ఒక కుర్రాడు ఉన్నాడు. కుర్రాడు భలే బాగా నచ్చాడు. అవన్నీ ఆ దొ దొమ్మరోళ్ళ కుర్రాడు, అందగాడు. అబ్బా వీడికి ఇచ్చి పెళ్లి చేసి నా కూతుర్ని ఇంట్లో పెట్టుకుంటే వాడి హెల్ప్తో నేను దొంగతనాలు చేయొచ్చు అని అనుకుంటాడండి. అనుకొని ఆ దొమ్మరోళ్ళతో మాట్లాడి ఇక వాడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు తన కూతుర్ని ఇచ్చి. వాళ్ళ దొమ్మరోళ్ళు కొన్ని రోజులు ఉంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు ఇక వీడేం చేస్తాడు తెలుసండి, ఒరే మనం దొంగతనానికి వెళ్ళాలి, వెళ్దాం పద అంటాడు. పదే పదమామ అంటాడు. అనేటప్పుడు వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఒరే ఆ గోడ ఎక్కాలరా, మరి ఆ గడ గడ పట్టుకొని గోడ మీద ఎగురు దూకరా అంటాడు. అదేంటి మామ నేను ఎక్కలేను అంటాడు. అదేంటి అంటే ఏమి లేదు, నేను గడ గడ ఇట్లా పట్టుకొని ఎగిరి అవతలకి దూకాలంటే కింద మా నాన్న డప్పు వాయించాలి, తర్వాత వీరలు విజులు చప్పట్లు ఉండాలి, అంత గందరగోళంగా ఉంటేనే నేను దూకగలను, మామూలుగా దూకలేను. ఆ చప్పట్లు గందరగోళం అయితే అందరు లేస్తారుగా. అప్పుడు వీడు అనుకుంటాడు ఈ దొంగవాడు ఏమని, అయ్యో నే ఆశపడి చేసుకున్నాను, వీడేమో ఆ గొడవ చేస్తేనే అన్ని డప్పులు వాయిస్తేనే దూకుతానన్నాడు, ఎంత పొరపాటు చేశాను, నా బిడ్డ జీవితం నాశనం చేసుకున్నాను అని వెళ్తాడండి. వెళ్ళి ఏం చేస్తాడు, ఇక దొంగతనం మానేసి ఆ ఉన్నది కాస్త కోస్త ఉంటాయి కదా అవన్నీ అమ్మేసి పొలం తీసుకొని ఇద్దరు పొలం పని చేయటం మొదలుపెట్టాడు. పొలం పొలం దున్నుకోవటం, పంటలు వేసుకోవటం, ఒక మంచి మనుషులుగా తయారయ్యాడు. ఏది వాడి పుణ్యాన, వాడు డప్పులు వాయిస్తేనే వాడు ఎగిరి దూకగలడంట. మొత్తానికి ఆ అల్లుడు పుణ్యాన్ని వీడు కూడా దొంగతనం మానేశాడు. అదండి స్టోరీ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.